ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుస్తుంది. మన జీవితంలో ఒక నూతన క్రియ జరగాలంటే, హల్లెలూయా, ఒక మార్పు రావాలంటే ఏం చేయాలి? మరి మనం ఏం చేయాలి? మనల్ని మనం మార్చుకోవాలి, మనల్ని మనం సరి చేసుకోవాలి, దేవుడితో ఉండాలి. అయితే దేవుడు ఏం చేసిండు? అరణ్యములో నీళ్ళు ఇచ్చిండు, ఎడారిలో నదులు పారజేసిండు, నీటి బుగ్గల్ని పుట్టించిండు. యాకోబు నువ్వు నాకు మొరపెట్టుట లేదు, ఇశ్రాయేలు నన్ను గురించి నీవు విసికితీవి కదా, దహన బలులు గొర్రె మేక పిల్లలు నా యొద్దకు తేలేదు. చదవాలి.
నీ బలుల చేత
నీ బలుల చేత నన్ను ఘనపరచలేదు,
నైవేద్యము చేయవలెనని
నైవేద్యము చేయవలనని నేను నిన్ను బలవంతం పెట్టలేదు.
నేను బలవంతం పెట్టలేదు.
నువ్వు నాకేం తీసుకురాలేదు, ఏమి ఇయ్యలేదు, ఏమి తేలేదు, అయినా నిన్ను తీసుకురా అని ఏం చేసిండు ఈ వ్యక్తి? దేవుడికి ప్రార్థన చేయట్లేదు, దేవుడికి మొక్కుబళ్ళు చెల్లించట్లేదు, దేవుణ్ణి తీసుకురాని ఏమి దేవుడు చెప్పలేదు. అయినా ఏం ఏం చేసిండు? పైగా నీ పాపముల చేత నీవు నన్ను విసికించితివి,
నీ దోషముల చేత నన్ను ఆయాసపెట్టితివి.
నీ దోషముల చేత నువ్వు నన్ను ఆయాస పెడుతున్నావు, నీ పాపముల చేత నన్ను విసికిస్తున్నావు, నీ దోషముల చేత నన్ను ఆయాస పెడుతున్నావు. హల్లెలూయా. కాబట్టి ఈ దినమని నేనే నా చిత్తానుసారంగా
నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేసి తుడిచివేయుచున్నాను.
నీ అతిక్రమములను తుడిచివేస్తున్నాను, నీ పాపములను.
నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు మొరపెట్టపోయినా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నా పాపములు క్షమించు, నేను చేసిన అపరాధములు అని నువ్వు చెప్పకపోయినా ఈ దినము నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు దేవుడే, దేవుడు చిత్తానుసారంగానే, దేవుడు ఇష్టపూర్వకంగానే నీ పాపములను జ్ఞా జ్ఞాపకం చేసుకోకుండా వాటిని తుడిచేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఇంత ముందుకు తెలిసి చేసినవో తెలియక చేసినవో ఏదైతే సరే, ఈ దినమున నీ దేవుని దగ్గరికి వచ్చి నువ్వు మొరపెట్టాలి. యాకోబు నువ్వు నాకు మొరపెట్టడం లేదు, నీ పాపముల చేత నువ్వు ఆయాస పెడుతూనే ఉన్నావు, నన్ను విసిగిస్తూనే ఉన్నావు, ఎంత చేసినా ఎంత విసిగించినా ఇగో నీ మీద నాకు ప్రేమ ఉన్నది, ఇదిగో నువ్వంటే నాకు ఇష్టము, నా రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నా, అందుచేతనే నిన్నుగో నీ పాపములన్నిటిని కూడా ఈ దినము నేను జ్ఞాపకం చేసుకోను, నీ పాపములన్నిటిని కూడా నేను తుడిచివేస్తున్నాను. ఈ దినమున నీ జీవితంలో ఒక నూతన క్రియ నేను జరిగించబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆ నూతన క్రియ జరగాలంటే మీ పాపముల చేత ఆయాస పెట్టొద్దు దేవుణ్ణి, మీ దోషముల చేత మీరు దుఃఖ పెట్టొద్దు దేవుణ్ణి, విసిగించొద్దు. మీరు మారరా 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 అంటే ఏ మారను మారను మారను, రారా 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 అంటే ఏ రాను రాను రాను, మందిరానికి రాను, వద్దురా చెయ్యి తప్పిపోతావురా, నీ చెయ్యి పట్టుకుంటే ఏ నువ్వు నా చెయ్యి విడుచు, నాకు నిద్ర ముంచుకొస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు నిద్ర ముంచుకొస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? పండుకోనా? పండుకోమంటారా నన్ను? హల్లెలూయా. చెప్పేటప్పుడు వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలన క్రీస్తు యేసును గురించిన మాట కలుగుతుంది. మరి దేవుని మాటలు మీ లోపల ఉండాలంటే, దేవుడు మీ దోషములు తొలగించాలంటే, దేవుడు మీ పాపములు జ్ఞాపకం చేసుకోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? వినాలి. వాటిని విన్న వాటిని లోపలికి తీసుకోవాలి, తీసుకున్న వాటిని బయటకు వదిలిపెట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, దేవునికి స్తోత్రం. మన కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం చూద్దాం త్వర త్వరగా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ కూడా ధన్యులని ఇక్కడ దావీదు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యందు ఎవరైతే భయంతోని భక్తితోని నడుస్తారో వారందరూ కూడా ధన్యులు. హల్లెలూయా. నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావనుకో, నీకు ఐదు రకమైన మేలులు నీకు కలుగుతాయని ఇక్కడ మనం చూడొచ్చు నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో. ఒకటి, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నువ్వు నడుస్తున్నట్లయితే నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించగలుగుతావు, నీవు ధన్యుడవైతావు, నీకు మేలు కలుగుతుంది. నీ లోగిట నీ భార్య ఫలించే ఒక కొమ్మలాగా ద్రాక్షవల్లిలాగా ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె వాళ్ళు ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడినట్లయితే ఈ ఐదు నీ జీవితంలో జరుగుతాయి. ఇక నూతన సంవత్సరం రాబోతున్నది, ఇక అయిపోయింది, ఇంకా రెండు రోజులు అయితే అయ్యపోతుంది. ఇదే చివరి ఆదివారం. దేవుడు దేవుడి యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన త్రోవలలో నడవాలి. నీ పాపముల చేత నువ్వు విసిగించొద్దు, నీ దోషముల చేత దేవుని నువ్వు ఆయాస పెట్టొద్దు, దుఃఖ పెట్టకూడదు. నువ్వేం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన త్రోవలలో నువ్వు నడవాలి. హల్లెలూయా. మనం అనుకుంటాం దేవునితోని భయభక్తులుగా నడుస్తున్నాం, దేవునికి నేను లోబడి నడుస్తున్నాను, మందిరానికి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, చప్పట్లు కొడుతున్నాను, ఆరాధిస్తున్నాను, ఆటలాడుతున్నాను, తిరుగుతున్నాను.
హల్లెలూయా. కొంతమంది నాకు కనపడుతున్నారు. మొన్న ఒక రోజు నేను బయటికి వెళ్ళినా. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు నాకు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులే, దేవుడిని దేవుడితోని నడిచే వ్యక్తులే, దేవుడు అంటే తెలుసు, పాటలు పాడతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? హల్లెలూయా. ముందల్లేమో ఎంతో భక్తి పరుల్లాగా కనపడతారు, వెనకంగా చూస్తే ఉత్తదే. భక్తి లేదు, ఏమి లేదు, భయం లేదు, ఏమి లేదు, తెలివి లేదు, ఆసక్తి లేదు. మనుషుల ముందర పై వేషాలు. ఇగో అబ్బో ఏమి బాగా భయభక్తులతో ఉందిగా, ఈయన బాగా భయభక్తులతో ఉన్నాడు కదా. వాళ్ళ వెనక చూస్తే ఏది లేదు, ఉత్తదే. వాళ్ళని చూసి నువ్వు మోసపోవద్దు. మన ప్రవర్తన మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? మంచిగా సున్నీలు వేసుకోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, ఈడికిడికి టీషర్ట్లు వేసుకొని బజార్లో పుట్టి పరిగెడతారా? బుద్ధి లేదా మీకు? జ్ఞానం లేదా? మీరు దేవుడికి లోబడిన వ్యక్తులేనా? దేవుడికి భయపడే వ్యక్తులేనా? దేవుడితో నడుస్తున్న వ్యక్తులేనా? దేవుని ఆత్మను పొందుకున్న వ్యక్తులేనా? ఏ విధంగా ఉండాలి? ఏ విధంగా దేవుని గుణములు నీలో కనపడాలి? దేవుని ఆత్మచేత నువ్వు నడిపింపబడాలంటే నీ క్రియలు, నీ వేషధారణ ఏ విధంగా ఉండాలి? అవతల వ్యక్తి నిన్ను చూడాలనా? అవతల వ్యక్తి నీతో సన్నిహితంగా ఉండాలనా? నీ శరీరాన్ని నువ్వు ఎందుకు చూపించుకుంటావు? నీ వేషధారణ సరిగా ఉండకూడదా? నీ ప్రవర్తన, నీ మాటలు జాగ్రత్తగా ఉండకూడదా? చెప్తే అయ్యో నువ్వు మా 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 వాళ్ళకే చెప్తావా, మాకు చెప్తావా, నువ్వు చెప్పేదంతా వాళ్ళు మంచిగానే ఉంటారులే అని మళ్ళీ భయంగా మాటలు అంటారు. అందుకనే మా లోపల మేము ఎవరికి చెప్పుకుంటూ ఉంటున్నాం. హల్లెలూయా. మా మాట వినేటోళ్ళని మేము చెప్తే లోబడని వాళ్ళకే చెప్తాం. లోబడని వాళ్ళకి ఎవడు చెప్తాడు? ఎవడు చెప్పలేడు. హల్లెలూయా స్తుతిమహిమ అనగానే ఏమవుతుంది? ఆత్మ దిగి వస్తుంది. హల్లెలూయా స్తుతిమహిమ అనుకుంటా బజార్లో కురకాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సరి చేసుకో ఈ దినమున, నీ క్రియలు మార్చుకో, నీ నడకని మార్చుకో, నీ వేషధారణ నువ్వు సరి చేసుకో. హల్లెలూయా. ఏ విధంగా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు మంచిగా, ఇప్పుడు మీరు ఎట్లా కనపడుతున్నారు? అబ్బా ఎంత ముద్దుగా కనపడుతున్నారో, మంచిగా తల నిండా వేసుకొని మంచిగా కప్పుకొని ఉన్నారు. మరి ఇదే వేషధారణ బయట మార్కెట్లకు పోయిన అట్నే ఉండాలా ఉండకూడదా? గల్లీలకు పోయిన అట్నే ఉండాలా ఉండకూడదా? నలుగురు వ్యక్తులు ఆడ ఉన్నప్పుడు మన వేషధారణ ఎట్లుండాలి? నలుగురు చూస్తున్నారు, పది మంది చూస్తున్నారు, వాళ్ళు నా హృదయంలో ఏమనుకుంటారని ఉండాలి కదా.
హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవునితోని ఉంటేనే, దేవుడితో నడిస్తేనే, మన క్రియలు కనబడితేనే దేవుడు మనల్ని చూస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక చెప్పాలంటే చాలా ఉన్నాయి. హల్లెలూయా. నిశ్చయముగా రెండోది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. మన చేతుల కష్టార్జితాన్ని మనం అనుభవించాలంటే, మనం ధన్యులుగా ఉండాలంటే, మనకు మేలు కలిగి మనం ఉండాలంటే, మనం ఫలించాలంటే, మన పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండాలంటే మనం ఏం చేయాలంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. పది మంది ఉన్నప్పుడు భయం భక్తి కాదు, ఒక్కడి ఉన్న దేవునికి నమ్మకంగా నువ్వు కనపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడున్నాలే ఈడ ఫోన్ తీసి చూద్దామనా, ఎవడున్నాలే ఈమెకు ఫోన్, వానికి ఫోన్ చేద్దామనా, ఆమెకు ఫోన్ చేద్దామనా, మా అమ్మ నాన్న లేరుగా, ఎవరు లేరుగా అని అనుకోవద్దు. ఎక్కడ ఉన్నా ఒంటరిగా ఉన్నా నువ్వు దేవుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు. సీసీ కెమెరాలు ఎడ చూస్తాయి? సీసీ కెమెరాలు ఉంటే వాళ్ళ ఇంట్లో ఏ పనిముట్టు కూడా పట్టుకొని రారు. కెమెరాలు లేవనుకో ఈ జేబులో ఇన్ని, ఈ జేబులో ఇన్ని నూక్కొని వస్తారు. ఎందుకు? కెమెరాలు కనపడుతున్నాయి. ఒక కెమెరాకే నీకు అంత భయం ఉంటే ఆయన నిన్ను చూస్తున్నాడు, ఆకాశంలో నుంచి నిన్ను కనిపెడుతున్నాడు, నీ నడకను నీ పడకను ప్రతిదీ నిన్ను చూస్తున్నాడు. మరి నీకు భయం ఎందుకు ఉండట్లేదు? హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నువ్వు దేవునికి భయపడినట్లయితే, హల్లెలూయా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఈ ఐదు ఆశీర్వాదాలు నీ జీవితంలో జరగటానికి ఉంటాయి. మరి ఈ దినము నుంచి నీ పాపముల చేత నీ దోషముల చేత నువ్వు విసిగించకుండా దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన కార్యం, నూతన క్రియ మీ మధ్యలో జరగాలంటే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. పది మంది ముందల ఒకటే ఉండాలి. ఒక్కడు ఉన్నా ఒక్క దాని ఉన్నా ఒంటరిగా ఉన్నా ఒకటే తీరుగా ఉండాలి. మీరు వేషధారణ మంచిగా ఉండాలి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.